హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ ఆమె కథ. అంగార శివప్రసాదరావు గారు రచించారు. ఇప్పటి వరకు మీరు ఫ్యామిలీ స్టోరీస్, లవ్ స్టోరీస్ ఇలా వినుంటారు కదా. సో ఇవాళ మనం ఈ స్టోరీ ఒక కొత్త డిటెక్టివ్ స్టోరీ విందాము. మంచిగా థ్రిల్లింగ్గా ఉంటుంది, చిన్న స్టోరీ అయినా బాగుంటుంది. ఆమె నాకు షాపింగ్ మాల్లో కలిసింది. నా దృష్టి ఆమె మీదకు పడకపోను, కానీ ఆమె సామాన్లు తోపుడు బండిలో వేసుకొని భారంగా నడుస్తుంది. అప్పుడు గమనించాను, ఆమె నిండు గర్భిణి. ఇవ్వాలో రేపో కనేలా ఉంది. పక్కనెవరూ సాయం లేరు. వెంటనే నేను ఆమె దగ్గరకు వెళ్ళి, నేను మీకు సాయం చేసేదా అని అడిగాను చిరునవ్వుతో. ఆమె నా వైపు చూసింది. నేను వెంటనే ఆమె తోపుడు బండి ఆమె చేతుల్లోంచి తీసుకొని బిల్ కౌంటర్ వైపు నడిచాను. ఆమె నా వెనకే నడిచింది. ఆమె బిల్లు పే చేసింది. మీతో ఎవరూ రాలేదా అని అడిగాను. ఆమె లేదంటూ తల అడ్డంగా ఊపింది. మరి మీరు ఎలా వెళ్తారు అని అడిగాను. కారుంది అందామె. నేను కారు వరకు ఆమె సామాన్లు సంచులు పట్టుకొని ఆమె వెనకే నడిచాను. డ్రైవర్ డిక్కీ తీసి సామాన్లు అందులో పెట్టాడు. ఆమె కారు ఎక్కుతూ thanks అంది చిరునవ్వుతో. ఆమెని తీసుకొని కారు వెళ్ళిపోయింది. ఇది జరిగిన 3 నెలలకు అనుకుంటాను. మళ్ళీ అదే షాపింగ్ మాల్లో ఆమె కలిసింది. ఈ మారు ఆమె నన్ను పలకరించింది, బావున్నారా అంటూ. నేను గుర్తుపట్టలేదు ఆమెను. సుమారు 3 నెలల క్రితం ఇదే షాపింగ్ మాల్లో మనం కలిసాం, గుర్తులేదా నవ్వుతూ అడిగింది. సారీ, క్షమించండి, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు అన్నాను నేను. మీరు నా తోపుడు బండి బిల్ కౌంటర్ వరకు తీసుకువెళ్ళి ఆ తర్వాత మా కార్ వరకు నా సామాన్లు మోసుకొచ్చారు. ఆమె గుర్తు చేసే ప్రయత్నం చేసింది. అయినా నాకు గుర్తు రాలేదు. అప్పుడు నేను కడుపుతూ ఉన్నాను. బిల్ కౌంటర్ వద్ద నా చున్నీ జారిపోయింది. నేను నేల మీద నుంచి నా చున్నీ తీసుకునే ప్రయత్నం చేశాను. నా వల్ల కాలేదు. అప్పుడు మీరు తీసిచ్చారు అంటూ గుర్తు చేసింది. అప్పుడు గుర్తుకొచ్చింది నాకు ఆ రోజు సంఘటన. అవును, ఇప్పుడు గుర్తొచ్చింది. సారీ అండి, మరోలా అనుకోకండి అన్నాను నేను. ఇందులో మీరు నాకు సారీ చెప్పవలసిన అవసరం లేదు, నేనే మీకు మరో thanks చెప్పాలి అంది ఆమె నవ్వుతూ. ఈరోజు కూడా మీ తోపుడు బండి కౌంటర్ వరకు తీసుకువెళ్ళి ఆ తర్వాత మీ సామాన్లు మీ కారు వరకు మోసుకురావాలా నవ్వుతూ అడిగాను నేను. అబ్బే, ఆ అవసరం ఇప్పుడు అక్కర్లేదు. అప్రయత్నంగా ఆమె ఎడమ చెయ్యి ఆమె కడుపు మీద పడింది. అది గమనించాను నేను. ఇంతకీ చెప్పనే లేదు, మీకు పాప బాబా ఎవరు పుట్టారు అడిగాను నేను. ఏమో తెలీదు అందామె. ఆశ్చర్యపోవటం నా వంతైంది. మనం కాఫీ షాప్లో కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా? అది మీకు అభ్యంతరం లేకపోతేనే అందామె. ష్యూర్ అంటూ ఆమె వెనకే కాఫీ షాప్లోకి నడిచాను. ఆమె కాఫీ చెప్పింది. నేను మౌనంగా ఆమె ఏం చెప్తుందా అని ఎదురు చూస్తున్నాను.
ఇంతలో కాఫీ వచ్చింది. తీసుకోండి అందామె. నేను కాఫీ తీసుకుంటూ నా ప్రశ్నకి మీరిచ్చిన సమాధానం చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాను. ఆమె కొద్దిగా కాఫీ తాగి అవును, నాకు ఇంతవరకు తెలీదు అంది. నాకు సంభాషణ ఎలా పొడిగించాలో తెలియలేదు. చెప్పాలనుకుంటే ఆమె చెప్తుంది అన్నట్టుగా వదిలేసి కాఫీ పూర్తి చేశాను. ఆమె కూడా కాఫీ పూర్తిగా తాగి కప్పు కింద పెడుతూ, నా భర్తకి నేను పిల్లల్ని కనటం ఇష్టం లేదు చెప్పి ఆగిందామె. నేనేం ఎదురు ప్రశ్న వేయలేదు. అసలు మేం భార్యాభర్తలం కాదు, కలిసి జీవిస్తున్నామంతే. కొన్నాళ్ల తర్వాత కావాలనుకుంటే పెళ్లి చేసుకుందామనుకున్నాము. మా ఇద్దరికీ నప్పకపోతే విడిపోదామనుకున్నాము. ఆమె ఆగింది. ఏదో సినిమాలో ఇలాగే. నేను ఇంకా చెప్పబోతున్నాను. ఇది సినిమా కాదు, జీవితం. మన సాంప్రదాయం కాదు. అయినా అతని కండిషన్ నేను అంగీకరించాను. అది మంచిదే. అతని నిజస్వరూపం బయటపడింది. కొన్నాళ్ళు బాగానే ఉన్నాడు. ఆ తరువాత ఏమైందో నేను జాగ్రత్తగానే ఉండేదాన్ని. కానీ ఒక అనుకోని సంఘటన మమ్మల్ని దగ్గర చేసింది. ఆ తరువాత అతను ఒక ప్రాజెక్ట్ గురించి ఒక 6 నెలలు విదేశం వెళ్ళాడు. అదిగో అప్పుడే నేను నెల తప్పాను. అతనికి ఫోన్లో చెప్పాలనుకున్నాను. కానీ అంతకుముందే మా మధ్య ఒక మాటల సందర్భంలో పెళ్లి కాకుండా పిల్లలొద్దని అనుకున్నాము. కానీ నేను అన్ని జాగ్రత్తలు తీసుకున్నా అది జరిగిపోయింది. అతనికి చెప్తే అబార్షన్ చేయించుకోమంటాడు. కానీ నేను అతని విదేశం నుంచి రాగానే పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. అతనికి చెప్పకపోవటమే నేను చేసిన తప్పు. అతనికి ఈ విషయం చెప్తే తప్పకుండా అబార్షన్ చేయించుకోమంటాడు. నా మాతృహృదయం అందుకు వెనక్కి లాగింది. మనిషి కొన్ని బలహీన సందర్భాలలో తప్పుడు నిర్ణయం తీసుకుంటాడు. ఆమె ఊపిరి తీసుకోవటానికి ఆగింది. నాలో ఎన్నో ప్రశ్నలు. ఆమె పూర్తిగా చెప్పే వరకు ఆగాలి. ఆ తర్వాత నా ప్రశ్నలకి ఆమె దగ్గర నుంచి సమాధానాలు తెలుసుకోవాలి. ఆమె మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది. నేను అబార్షన్ చేయించుకోవటానికి సుముఖంగా లేను. ఇది అతనికి ఇష్టం లేదని నాకు తెలుసు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవటానికి నేను సిద్ధంగానే ఉండి అతనొచ్చే వరకు అతనికి చెప్పలేదు. అతనొచ్చి నా పరిస్థితి చూసి నాకెందుకు చెప్పలేదు? అయినా ఇంతవరకు ఎందుకొచ్చింది? నువ్వు తగిన జాగ్రత్తలు తీసుకోలేదా? నేను తెచ్చిన పిల్స్ వాడలేదా అని నన్ను నానా మాటలన్నాడు. వాడాను, కానీ అవి పనిచేయలేదు అని చెప్పాను. పోనీ ఎబార్షన్ చేయించుకోలేకపోయావా అని అన్నాడు. నాకది ఇష్టం లేదు. మనం ఎలాగో పెళ్లి చేసుకోవాలనుకున్నాంగా అన్నాను. అది ఒకప్పటి మాట.
పెళ్లికి ముందే నాకు విలువివ్వలేదు, కనీసం నాకు ఆ సంగతి కూడా తెలియపరచలేదు అంటూ నా మీద ఎగిరాడు. అంటే మనం పెళ్లి చేసుకోమా? విసురుగా నేను అన్నాను. దానికి అతని నుండి సమాధానం లేదు. ఆ తర్వాత మేమిద్దరం ఎడమొహం పెడమొహంగానే గడిపాము. నాకు నెలలు నిండాయి. ఒకరోజు నేను స్పృహ తప్పి పడిపోయాను. అతనది అవకాశంగా తీసుకున్నాడు. నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. సిజేరియన్ చేయించాడు. కానీ నాకు ఎవరు పుట్టారో చెప్పలేదు. హాస్పిటల్ వాళ్ళను కూడా కొనేశాడు. వాళ్ళు కూడా నాకు ఆ విషయం చెప్పలేదు. అసలు నన్ను ఏ హాస్పిటల్లో జాయిన్ చేశాడో కూడా తెలీదు. నన్నొక్కరితినే ఇంటికి తీసుకొచ్చాడు. ఇంతకీ నాకు పుట్టింది పాప బాబా అని రెట్టించి అడిగాను. సమాధానం చెప్పలేదు. నేను నీకు కావాలంటే ఆ విషయం మర్చిపో అని అన్నాడు. ఇదేనా నా చివరి మాట? నేను కూడా గట్టిగానే అడిగాను. మరీ మరీ నన్ను 10 సార్లు అడగద్దు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఆ విషయం మర్చిపో అన్నాడు కోపంగా. నువ్వు వద్దు, నీతో పెళ్ళి వద్దు. నువ్వేంటి నన్ను పెళ్లి చేసుకోనని చెప్పటానికి? నేనే నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేను అని తెగేసి బయటకొచ్చేశాను. ఆమె చెప్పటం ఆపింది. బరువుగా ఓ నిట్టూర్పు విడిచింది. బేరర్ని పిలిచి మరోమారు కాఫీ తీసుకురమ్మన్నాను. మంచినీళ్ళ గ్లాసు ఆమె ముందుకు తోశాను. ఆమె మౌనంగా మంచినీళ్లు తాగింది. ఇంతలో బేరర్ కాఫీ తీసుకొచ్చాడు. కాఫీ తాగి కప్పు కింద పెడుతూ, నేను మీకేమన్నా సాయం చేయగలనా అడిగాను. ఏ విషయంలో అడిగిందామె. అదే మీ బేబీని వెతికే విషయంలో అన్నాను. ఎలా వెతుకుతారు? ఏ హాస్పిటల్లో కూడా తెలియదే అంది ఆమె. అవన్నీ నాకు వదిలేయండి. మీరు తెలుసుకొని ఆ పాపను తెచ్చుకోవాలని ఉంటే చెప్పండి, నా ప్రయత్నం నేను చేస్తాను అన్నాను. మీకు శ్రమ అంది ఆమె. అది నాకేం శ్రమ కాదు అని ఆమెతో అని, అది నా వృత్తి ధర్మం అని నా మనసులోనే అనుకున్నాను. సరే అయితే మీ ప్రయత్నం మీరు చేయండి, పెద్దగా శ్రమ పడకండి, దొరికితే మంచిదే, లేకపోయినా ఆమె మాట పూర్తి చేయలేకపోయింది. ఈ కాగితం మీద మీ వివరాలు ఇవ్వండి అంటూ ఓ తెల్ల కాగితం ఆమెకు అందించాను. నిజానికి నా దగ్గర ఓ ఫారం ఉంటుంది, అది పూర్తి చేసినా చాలు. కానీ అది నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాను. కానీ ఈమె విషయం వేరు. నాకు నేనుగా ఆమెకు సాయం చేయాలని ముందుకొచ్చాను. ఆమె కొన్ని వివరాలు రాసింది. ఆమె పేరు ఇంద్రాణి. మరికొన్ని వివరాలు అందులో ఆమె రాయనివి అడిగి రాసుకున్నాను. ముఖ్యంగా అతని పేరు, నెంబరు, అడ్రస్ కూడా రాసుకున్నాను.
అతనిప్పుడు ఈ దేశంలో లేడు, మళ్ళీ విదేశం వెళ్ళిపోయాడు చెప్పిందామె. అతనెక్కడున్నా అవసరం వస్తే అతన్ని కాంటాక్ట్ చేస్తాను. సరే, ఇక సెలవు. అవసరం వస్తే మిమ్మల్ని ఫోన్లో కాంటాక్ట్ చేస్తాను అంటూ బేరర్కి బిల్ ఇచ్చేసి లేచాను. ఇంతకీ మీ పేరు చెప్పలేదు అడిగింది ఆమె కూడా లేస్తూ. జయదేవ్, డిటెక్టివ్ జయదేవ్ అని చెప్పాను. మీరు డిటెక్టివా? ఆశ్చర్యపోయిందామె. అవును, అది నా వృత్తి. మళ్ళీ త్వరలో కలుస్తాను అంటూ బయటికి నడిచాను. ఇదేమంతా పెద్ద కేసు కాదు నా దృష్టిలో. ఆమె ఇచ్చిన వివరాల్ని మరోసారి చదివి నా కోణంలో నేను ఆలోచించాను. నా పరిశోధన ఎక్కడ మొదలు పెట్టాలి, ఎలా పూర్తి చేయాలి అని ఒక పథకం తయారు చేసుకొని అలా సాగిపోయాను. ఆమె ఇంతకు ముందు ఇంటి అడ్రస్కి దగ్గరలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వదిలేసి చిన్న చిన్న హాస్పిటల్ల లిస్టు తయారు చేశాను. అందులో డెలివరీ చేసే హాస్పిటల్ని సెలెక్ట్ చేశాను. మొత్తం 5 హాస్పిటళ్ళు వచ్చాయి. ఆమె స్పృహ తప్పిన రోజు ఆ హాస్పిటల్లో సిజేరియన్ కేసులేమైనా ఉన్నాయేమో అని నా ఐడెంటిటీ సహాయంతో తెలుసుకున్నాను. ఆ రోజు 2 హాస్పిటల్స్లో సిజేరియన్ జరిగినట్టు తెలిసింది. ఆ హాస్పిటల్స్కి బయలుదేరాను. ఒక హాస్పిటల్లో అక్కడున్న పేరు వేరే ఆమెది. ఆ రెండో హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ఆమె పేరు రిజిస్టర్లో ఉంది. అక్కడే అతను తప్పు చేశాడు. పోలీస్ ఫోర్సుతో ఆ హాస్పిటల్ వాళ్ళని బెదిరించి విషయం రాబట్టాను. ఆమెకు బాబు పుట్టాడని, ఆ విషయం ఆమెకు కూడా చెప్పొద్దని అందులో ఒక నర్సుకి డబ్బిచ్చాడని తెలిసింది. ఆ బాబుని అతనే తీసుకువెళ్ళాడని, అతను ఆ బాబుని ఏం చేశాడో మాకు తెలియదని చెప్పారు ఆ హాస్పిటల్ వాళ్ళు. బహుశా ఏదైనా అనాథాశ్రమంలో చేర్పించి ఉండొచ్చని అన్నారు వాళ్ళు. ఆ నర్సుతో మాట్లాడతానని అన్నాను. ఎందుకో ఆ నర్సే ఆ బాబుని ఏదైనా అనాథాశ్రమంలో చేర్పించి ఉండొచ్చని నాకనిపించింది. ఆమెను పిలవండి, నేను ఆమెతో మాట్లాడాలి. విషయం ఇంతటితో తెగిపోతే మీ హాస్పిటల్ మీద పోలీస్ కేసు ఉండదు, నాది హామీ అని చెప్పాను. ఆ నర్సుని పిలిపించారు. మొదట ఆమె దేనికి ఒప్పుకోలేదు. నిజం చెప్పు, నిన్ను వదిలేస్తా అని పోలీసుల చేత చెప్పించాను. అప్పుడు ఆమె అసలు నిజం చెప్పింది. ఆ బాబు ఎక్కడున్నాడో కూడా చెప్పింది. పోలీసు బలగంతో ఆ అనాథాశ్రమానికి వెళ్ళాము. ఆశ్రమానికి వెళ్లే ముందు ఇంద్రానికి విషయం చెప్పి ఆమెను కూడా అక్కడికి రమ్మన్నాను. అందరం కలిసి వెళ్ళి బాబుని తీసుకొని ఆమెకు అప్పగించాను. అక్కడితో నా పనైపోయింది అనుకున్నాను. కానీ ఇంద్రానికి వచ్చిన అనుమానం నన్ను ఆశ్చర్యంలో పడేసింది. ఈ బాబు నా బాబే అని రుజువేంటి అని అడిగిందామె. ఆ నర్సు చెప్పిందిగా అన్నాను నేను. అది నిజమని ఎలా చెప్పగలం? మరో ప్రశ్న ఆమె వేసింది. మీరొప్పుకుంటే? ఆగాను నేను ఒక్క నిమిషం. నేను ఒప్పుకుంటే? అడిగిందామె.
DNA టెస్ట్లో అది నిర్ధారించబడుతుంది చెప్పాను నేను. ఆ విషయం నాకు తెలుసు అని ఆమె అందుకు అంగీకరించింది. ఆ తర్వాత ఆ టెస్ట్లలో ఆ అబ్బాయి ఆమె కొడుకే అని తేలింది. ఆమె సంతోషానికి అవధులు లేవు. నన్ను ఎంతగానో అభినందించింది. దీనికి మీ ఫీజు ఎంతో చెప్తే అంది ఆమె అర్థవంతంగా ఆపేస్తూ. మీరు నా దగ్గరికి రాలేదు, నేనే మీ కథ విని మీ కేసు టేకప్ చేశాను నవ్వుతూ అన్నాను. అలాగైతే నేను మీకు మంచి ట్రీట్ ఇస్తాను, కాదనకండి అందామె. ఆ మర్నాడు మేమిద్దరం ఒక మంచి హోటల్లో కలిసాం లంచ్కి. బేరర్ మా దగ్గర ఆర్డర్ తీసుకున్నాడు. అది రావటానికి కొంత సమయం పడుతుంది. ఈలోగా మేము పిచ్చాపాటిలోకి దిగాం. మీ బాబు ఎలా ఉన్నాడు? ఏదో అడగాలని అడిగాను నేను. బావున్నాడు. ఒక ఆయాను కూడా పెట్టాను. అవును, ఇంతకీ మీ గురించి చెప్పనే లేదు అందామె నవ్వుతూ. చెప్పాగా, నా పేరు జయదేవ్, నా వృత్తి. ఆగాను. ఆ విషయాలు తెలుసు. తను ఆగింది. మరింకేంటి? ఆమె మనసులో మాట తెలిసి తెలియనట్లుగా నటించాను. మీకు పెళ్ళయిందా? అవ్వలేదంటే అవ్వలేదు అన్నాను. అదేంటి? ఆశ్చర్యం ప్రకటించింది ఆమె మోములో. నేను కొంతసేపు మౌనంగా ఉండిపోయాను. ఆమె కూడా నా సమాధానం కోసం వేచి ఉంది. చెప్పడానికేం లేదు. పెళ్ళైన కొన్ని గంటలకే ఆమె నా దగ్గర నుంచి విడాకులు కోరింది. ఆమెకు ఈ పెళ్ళి ఇష్టం లేదట, పెద్దవాళ్ళు బలవంతంగా చేశారట అన్నాను. ఆమె కూడా కొంతసేపు మౌనంగా ఉండిపోయింది. మళ్ళీ పెళ్లి చేసుకోలేదా? అడిగింది. పెళ్లి మీద నమ్మకం పోయింది అన్నాను నేను. ఇంతలో బేరర్ లంచ్ తీసుకొచ్చాడు. మౌనంగా భోజనం చేశాము. I'm sorry అందామె. Thanks for the treat అన్నాను నేను. ఆమె అన్నది పట్టించుకోకుండా. ఇద్దరం హోటల్లోంచి బయటకొచ్చాము. కార్ పార్కింగ్ వైపు నడుస్తున్నాం. అప్పుడందామె, మనిద్దరం పెళ్లి చేసుకుందామా అని. నా మనసులో కూడా ఆ మాటే ఉంది. కాకపోతే ఆమె ముందు బయటపడింది. నేను మౌనంగా ఆమె చెయ్యి నా చేతిలోకి తీసుకున్నాను అంగీకరించినట్లు. ఇదండి వాళ్ళ మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరెన్నో కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే ఒక్కసారి చూసేయండి. Stay tune, bye bye, thank you. Subscribe చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్.